హాయ్ అండి. ఈరోజైతే ఉదయాన్నే స్టార్ట్ చేశాను వీడియో అయితే. ఈరోజు పిల్లలకు సెలవు అనమాట, హాలిడే. మొహరం పండగ ఉంది కదా, తొలి ఏకాదశి కూడా ఈరోజు పండగ, రెండు ఒకే రోజు వచ్చాయన్నమాట. ఈరోజు అయితే పిల్లలకు సెలవు ఉంది, ఇంక అందుకని కొంచెం లేటుగా లేచాను అనమాట. లేచిన తర్వాత ఇంకా ముందు కర్రీస్ చేసుకుందాం అనుకున్నా, ఎందుకంటే పిల్లలు లేచారంటే ఇంక పని కాదు, ఏదో ఒకటి కూర్చుంటాం మాట్లాడుకుంటుంటాం కదా, పని చేసుకోబుద్ది కదా అనమాట. అందుకని ఉదయాన్నే కర్రీస్ ఒకటి చేసుకుంటే ఇంకా అన్నం టైంకి అన్నం వండుకోవచ్చు కదా లంచ్ టైంకి అనేసి నేను రాత్రి కాకరకాయలు కట్ చేసి పెట్టేశాను. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. మొన్నది చూపించాను కదా, మా వారైతే కేజీ తీసుకొచ్చారు కాకరకాయలు, దాంట్లో అయితే సగం కట్ చేశాను ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇవి ఈ వారం అయితే 2 రోజులు కాకరకాయ ఏదైనా మనకి ఎక్కువ తింటే తినాలనిపించదు కదా, ఈసారి అయితే ఎక్కువ కూరగాయలు తెచ్చారు కాబట్టి ఇంకా తప్పదు చేసుకోవాల్సిందే. కాకరకాయలు అయితే ఇట్లా కట్ చేసేసాను, రాత్రి కట్ చేసి పెట్టేసి ఇంకా ఈ గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసాను అనమాట. మనం కట్ చేసుకుంటే సగం పని సేవ్ అవుతుంది అనమాట. ఉదయం పూట మనకి కట్ చేసుకునే కూరగాయలు దొండకాయ, బెండకాయ, కాకరకాయ ఇలాంటివి అయితే కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది మనకు, తొందరగా పని అయిపోద్ది. లేకపోతే దీనికాడే మనకు half an hour time waste అయిపోద్ది అనమాట. నేను ఈరోజు లేచేసరికి 6 అయిందండి. 6కి లేస్తే నాకు 10కి లేచినట్టే ఉంటుంది అది ఇంకా ఫీలింగ్. ఎందుకంటే నాకు ఇంకా రోజైతే ఉదయాన్నే లేవాలి కదా, 5 గంటల లోపు అయితే లేవను, 5 గంటలు ముందే లేస్తా కానీ 5 గంటల తర్వాత లేవను నేను ఎక్కువ శాతం. ఇంక అట్నే మా వారికి ఆఫీసు మధ్యాహ్నం కానీ లేకపోతే ఆఫీస్ లేకపోయినా పిల్లలకి స్కూల్ లేకపోయినా అందరికి ఒకసారి ఇంట్లో ఉదయాన్నే పోయే పని లేకపోతే మాత్రం నేను ఇంకా 6 గంటలకు లేస్తాను అనమాట. మామూలుగా అయితే నాకు 6 గంటలకు లేచే ఛాన్స్ దొరకదు చాలా వరకు అయితే. ఎందుకంటే సండే రోజు కూడా మా వారు ఉదయాన్నే వెళ్తారనమాట ఆఫీస్కి. సండే రోజు కూడా నేను మా వారికి బాక్స్ కట్టాలి ఉదయాన్నే లేచి. సండే రోజు పిల్లలు ఇంటికాడ ఉంటారు కానీ మా వారు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి మా వారి కోసం లేవాల్సి వస్తుంది. మిగతా రోజుల్లోనే పిల్లల కోసం లేవాల్సి వస్తుంది అనమాట. అది నా పని అయితే. ఈరోజైతే ఇంకా మా వారికి కూడా బీ షిఫ్ట్ అనమాట మధ్యాహ్నం. ఇంకా నాకైతే కొంచెం ఫ్రీగానే ఉందిలేండి ఈరోజైతే. అదిగాక ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అదిగాక ఈరోజు పీర్లు వస్తాయి అనమాట ఇంటికి. ఇంక లాస్ట్ రోజు కదా మొహరం పండగ, ఇంటి ముందుకు పీర్లు వస్తాయి అనమాట. కొంచెం ఇంకా త్వరగా పని చేసుకుని తలస్నానం చేసి ఉంటే మనం దండం పెట్టుకోవచ్చు కదా, పీరు దగ్గరికి వెళ్ళి పట్టుకొని దండం పెట్టుకుంటే మంచిదనమాట. ఇంకా నేనైతే ఇంకా పొయ్యి మీద వేసి ఇంక నేను ఇల్లంతా సర్దుకొని కసు ఊడ్చి బండలు తుడిచి స్నానం చేస్తాను అనమాట. ఈరోజు కాకరకాయ ఫ్రైను వంకాయ చారు కూడా చేస్తున్నాను. దానికోసం వంకాయలు రెండే రెండే ఉన్నాయన్నమాట. ఈ వంకాయలు తెల్ల వంకాయలతోటి బాగుంటుంది చారు అనేది. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ చారు ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మామూలుగా చెప్తున్నాను. రెండు మగ్గబెట్టేసుకున్నాను ఆయిల్ అయితే. వంకాయలు ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి రెండు మగ్గబెట్టేశాను. ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ కాకరకాయ ఫ్రై కూడా అయిపోతుంది. కాకరకాయ అయితే ఇది హాఫ్ అన్ అవర్ అయింది పెట్టేసి, ఇంకా పట్టిద్ది ఒక హాఫ్ అన్ అవర్ అయితే. ఇది ఇంకా చాలా టైం తీసుకుంటుంది కదా కాకరకాయ, అందుకనే ఉదయం లేవగానే ముందు కాకరకాయ పొయ్యి మీద వేసేసాను అనమాట. నేను నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను స్నానానికి, తలస్నానం చేద్దామని. ఇలా పండగ కదా, తొలి ఏకాదశి కూడా ఉంది, ఇంకా పూజ చేయాలి కదా అనేసి ఇంకా పెట్టేసాను. అది పీర్లు వస్తున్నాయి. నేను ఇప్పుడే స్నానం చేసి బయటకు వచ్చేసాను. పీర్లు వస్తున్నాయి ఇప్పుడే. మా ఇంటి దగ్గరికి అయితే రాలేదులేండి ఇంకా.
మా ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయింది. నేను మా వారిని వీడియో తీయమని చెప్పి కిందకి వెళ్తే తీయలేదనమాట. అంటే ఇంకా ఆయన అప్పుడే లేచారు. పిల్లలు మా వారైతే అప్పుడే లేచారు. పీర్లు సౌండ్ డప్పులు కొడతారు కదా, అవి విని లేచారనమాట. మా పిల్లలు అయితే వచ్చారు. పిల్లలకి ఏం కాదులేండి, స్నానం చెప్పి పట్టుకోవచ్చు పీర్లని. మన పెద్దవాళ్ళు అయితే స్నానం చేయాలన్నమాట. నేనైతే స్నానం చేసి ఇంకా కానికేసి దండం పెట్టుకున్నాం అనమాట. మా వారు రాలేదు, పైనే ఉన్నారు. ఇంకా వీడియో తీయమంటే ఇంకా తర్వాత తీశారనమాట కొంచెం. ఇది కాకరకాయ ఫ్రై, కారం, కాకరకాయ కారం, వంకాయ చారు అనమాట. చాలా బాగుంటుందండి వంకాయ చారు అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెప్పుడైనా మీకు డీటెయిల్గా చూపిస్తాను, ఇప్పుడు ఇంక పొద్దున్నే కుదరలేదనమాట. మా వారు లేసారంటే ఫోన్ తీసుకుంటారు. ఇది ఈ ఫోన్ తోటి నేను వీడియో తీయాలి కదా, ఫోన్ తీసుకుని ఆయన ఇంకా చూసుకుంటారు కదా ఆయన కూడా ఫోను. నేను పొద్దున్న అడుగుతుంటేనే చిరాకుగా ఉంటుందేమో అని నేను అడగను అనమాట ఎక్కువ శాతం. ఆయన ఫోన్ పక్కన పెట్టినప్పుడు నేను వీడియో తీసుకుంటాను అంతే ఎక్కువ శాతం అయితే. తప్పదనుకున్నప్పుడు ఇంక అడిగితే ఇస్తారులే కానీ ఇంక నాకే అడగబుద్ధి కాదు, చూస్తుంటారు కదా అనేసి అంతే. మా కోమలి లేసింది, మా నందిని కూడా లేసింది, పిల్లలు అయితే లేచారు. ఇంకా నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. కర్రీస్ అయితే అయిపోయినాయి, కర్రీస్ పని అయితే అయిపోయింది. మా నందిని ఇక్కడ కూర్చొని ఏదో ఫోన్ చూసుకుంటుంది. పొద్దున్నే కదా, ఇంకా అప్పుడే లేచారు, బ్రష్ చేశారు ఇద్దరు, అందరూ బ్రష్లు అయిపోయినాయి. నేనైతే స్నానం కూడా చేసేసాను. మా వారు కూడా స్నానం చేశారు, పూజ చేసిన కూడా, పూజ కూడా అయిపోయింది అనమాట. ఉప్మా చేశాను నేను ఈరోజు అయితే ఉప్మా తినేసినాం. తిన్న తర్వాత ఇంకా బ్రెడ్ హల్వా చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నేను ఇన్ని రోజుల నుంచి బ్రెడ్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంక ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. వంట పని అయితే అయిపోయింది, ఇంక పక్కన పెట్టేశాను వంట పని. ఇంకా ఏం పని లేదు కదా అని చేద్దామని చేస్తున్నా కళాయిలో. దానికోసం అయితే ముందు నూనె పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి నూనె కాగేసరికల్లా మనం ఈ పని చేసేసుకోవచ్చు కాబట్టి. కళాయి అయితే పైన పెట్టాను. కొంచెం వాటర్ ఉన్నాయి కళాయిలో, కొంచెం అయిపోయేసరికల్లా ఇది కట్ చేసుకుందామని. నేనైతే రెండు పనులు ఇంకొకసారి తొందరగా అయిపోతాయని అట్లా చేస్తాను అనమాట. అది కళాయి వేడవుతుంటుంది, ఈ లోపల ఇది కట్ చేసేసుకుంటాను అనమాట. బ్రెడ్ నేను కొన్నే తీసుకున్నాను, ఇంక ఎక్కువ లేవు అనమాట. ఇంకా కొంచెం ఉంటే చేస్తాను ఎక్కువ, కాకపోతే ఇంకా ఇవే ఉన్నాయి ఇంట్లో. ఇంకా పొద్దున్నే షాపులు తీయరు కదా బ్రెడ్ తీసుకోవాలి కాబట్టి నేను పొద్దున్నే చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా తొందరగా పని అయిపోయింది కదా ఈరోజు, ఉదయాన్నే చేసుకుంటే ఇంకా పిల్లలు తింటారులే అనేసి ఉదయం చేసినంటే తడ కొంచెం తడ కొంచెం అట్లా తింటుంటారు అనమాట. ఒకేసారి తినరు. ఈ స్వీట్ అయితే అసలే తినరు అనమాట మా ఇంట్లో. ఇంకా చాలా రోజులు నాకు ఎందుకంటే బ్రెడ్ హల్వా చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అసలు. సర్లే ఇంక ఈరోజు చేద్దాం చేస్తున్నాను. అందుకనే కొంచెం ఎక్కువ ముందే చేస్తే కొంచెం అప్పుడు అప్పుడు మా నందిని అంతే తింటుంది, మా కోమలి కాదు కానీ మా నందిని ఒకేసారి మొత్తం ఒకేసారి ఎక్కువ తిందనమాట. కొంచెం కొంచెం తింటుంటుంది. అందుకనే తొందరగా చేసామంటే ఇంకా రోజు మొత్తం తింటుంటారు కదా వాళ్ళు, తడ కొంచెం తడ కొంచెం అని. అదిగా కొంచెం అయింది రండి, ఎక్కువ కాలేదు. బ్రెడ్ హల్వా ఎన్ని ఉన్నాయి, కొన్ని పీసెస్ ఉన్నాయి కదా, కొన్ని చేసేసాను. స్వీట్ తక్కువ, నాకైతే జలుబు చేసింది. నేను తిన్నా కావాలంటే తినాలనిపించింది, కాకపోతే ఎందుకో కానీ జలుబు చేసినా సరే తిన్నా అనమాట. కొంచెం బాగుంది స్వీట్ అయితే సూపర్ కుదిరిందండి. బ్రెడ్ హల్వా కోసం అయితే బ్రెడ్ తీసుకొని నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను.
పక్కన సైడ్లో అంటే ఇవి బ్రౌన్ కలర్ ఉంటుంది, కట్ చేసాను అనమాట. కట్ చేసిపోయినా పర్లేదు అనిపించింది నాకైతే, అవసరం లేదేమో కట్ చేయటం అని అనిపించింది అనమాట. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఈ కలరే వస్తాయి. మనకి కలరు రాకుండా ఉండాలని కట్ చేస్తాం, కానీ కలర్ ఇది నేను ఇది కూడా వేసాను అనమాట. లాస్ట్ ఉంటుంది కదా అట్లాగా అది కూడా వేసేసాను, నేను వేస్ట్ చేయలేదనమాట. పక్కన ఇవి కూడా సైడ్లు కట్ చేసుకోకపోయినా బాగానే ఉంటుంది అనిపించింది నాకైతే. కట్ చేసేసాను కాబట్టి ఆయిల్ పెట్టేశాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకొని వేడి అవ్వాలన్నమాట బాగా. ఇది మనకి బ్రెడ్ అనేది ఫ్రై చేసుకోవాలి కదా. ఈ లోపల నేను జీడిపప్పు బాదం పప్పు కూడా కట్ చేసుకుంటున్నాను. స్వీట్ అంటే ఇంకా మనకి జీడిపప్పు బాదం పప్పు ఇవన్నీ కామనే కదా, ఉంటేనే బాగుంటాయి కదా, అందుకోసమని మనం అన్నీ వేస్తున్నాను అనమాట. పిస్తా పప్పు ఉన్నా చాలా బాగుంటుంది దీంట్లోకి. బాగా జలుబు చేసిందంటే మాట అయితే అసలు నాకైతే ఎంత ఎట్లా వస్తుందన్నమాట మాట్లాడుతున్నా కూడా. అసలు జలుబు బాగా చేసింది. ఎందుకు ఇంత బాగా ఎంతగా నాకు ఎప్పుడో ఒకసారి చేస్తుంది, 4-5 సంవత్సరాలకు ఒకసారి చేస్తుంది జలుబు. చేసినప్పుడు బాగా చేస్తుంది అనమాట. ఎంతగా బాగా చేసింది. దగ్గు వస్తుంది కూడా బాగా, అయినా స్వీట్ తినాలనిపించింది. ఏంటో ఉట్టప్పుడు తినాలనిపించింది, ఇలాంటప్పుడు అనిపిస్తుంది అనమాట. చక్కెర కదా కొంచెం దగ్గు వస్తుంది కదా అనిపించింది, కానీ అయినా సర్లే తిందాలే, ఉట్టప్పుడు తినబుద్ధి కాదు ఇలాంటప్పుడు తినబుద్ధి అయింది కదా అనేసి కొంచెం తిందాలని చేస్తున్నాను అనమాట. దాని తర్వాత నేను చక్కెర కూడా కరగబెట్టాలన్నమాట. మనకి మామూలుగా పాకం రాకపోయినా కరగబెట్టాలి, కొంచెం వాటర్ పోసి దాంట్లో కరగబెట్టేసుకొని పక్కన పెట్టేస్తాను. రెండు పైలు రెండు మీద రెండు పెట్టేసాను అనమాట. తొందరగా అయిపోద్ది పని మనకి ఇట్లా చేయడం వల్ల. కొన్ని వాటర్ పోసి కరగబెట్టేస్తున్నాను. నేను అసలు ఫస్ట్ డబుల్ కా మీఠా చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ ఇంకెందుకో ఎందుకులే హల్వా చేద్దాం, ఇది బ్రెడ్ హల్వా చేద్దాంలే అనిపించింది అనమాట. ఎందుకంటే డబుల్ కా మీఠా కొన్ని పాలు ఎక్కువ ఉండాలి, కొన్ని పాలు కొన్ని తక్కువ ఉన్నాయి అనమాట. మా ఇంట్లో కొన్నే ఉన్నాయి. ఇంకా తీసుకొద్దామంటే ఇంకా షాప్లో పోయి ఏం తీసుకొస్తారో ఉన్నట్లు సరిపెడదామని బ్రెడ్ హల్వా చేశాను అనమాట. అవైతే పొయ్యి మీద పెట్టేసి ఇవి కట్ చేస్తున్నాను. బ్రెడ్ని పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మనం అంత పర్టికులర్గా ఇది మనకి డబుల్ కా మీఠా అయితే కరెక్ట్ సమానంగా కట్ చేసుకోవాలి, కానీ బ్రెడ్ హల్వాకి అంత అవసరం లేదు. మామూలుగా చేతితోటి మామూలుగా ఇట్లా చింపేసినా ఏం పర్లేదు, నైఫ్తోనే కట్ చేసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే మనకి బ్రెడ్ హల్వా అంటే మిక్స్ చేస్తాం కదా, మనకి ఆ షేప్ అనేది అవసరం ఉండదు కదా, మిక్స్ అయిపోద్ది కదా, మొత్తం స్మాష్ అయిపోద్ది కాబట్టి ఎట్లాగైనా కట్ చేసుకోవచ్చు. మనకి డబుల్ కా మీఠాకి అయితే కరెక్ట్గా పీసెస్ అనేది బాగా కరెక్ట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి అది మిక్స్ చేయం కదా, అలాగే పీసెస్గా ఉంటుంది కాబట్టి మనకి ఆ షేప్ అనేది ఉంటే బాగుంటుంది అనమాట. నేనైతే అయినా కట్ చేసేసాను. ఇంకా ఈ పక్కనది కూడా వేస్ట్ ఏం పోదండి, తినొచ్చు మనం. మేమే తిన్నాం, మా కోమలి నేను ఇద్దరం తిన్నాం బాగానే, ఇదంతా తినేసాము. ఇంకా వేస్ట్ చేయటం ఎందుకు అనేసి అసలు నాకు అనిపించిన తర్వాత ఇది కూడా వేస్తే బాగుండేదేమో అనిపించింది అనమాట. ఇంకా అదైతే ఊరికే బాగాలేదులేండి, పడేయలేదు కదా, తినేసాము ఇద్దరు అయితే. వీటిలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాకు గెంటె కావాలన్నమాట ఫ్రై చేసుకుని, చిల్లు గెంటె ఉంటుంది కదా, ఆ గెంటె ఉంది ఆల్రెడీ ఒకటి. నేను ఎందుకు కానండి నాకు ఎప్పటి నుంచో ఒకటి వాడినా అంటే నాకు అదే వాడబుద్ధి అవుతుంది. ఎందుకంటే కొత్తవి కొన్నా కూడా నేను పాతవి వాడతా. కళాయి కూడా చూసే, కళాయి కూడా ఒకటి, ఈ స్టీల్ కళాయి కొన్నా కూడా నేను పాత కళాయి ఒకటి ఉంది కదా బ్లాక్ది, అది అసలు వాడకుండా ఉండలేను నేను ఎందుకో కానీ. నాకు పాత ఇష్టం, కొత్త ఎన్ని తీసుకున్నా కూడా పాత అది ఎట్లా బాగోపోయినా సరే అదే వాడతాను అనమాట. అలవాటు ఏమో మరి ఇంకా అట్లాగా. నేను ఈ గంట తప్పితే ఏ గంట వాడను. ఈ గంట కంటే కొంచెం పెద్దది ఉంది కానీ నాకు ఇదే ఇష్టం అనమాట ఎందుకో కానీ. ఇంకోటి అంతే కదా, మనం అలవాటు మనతో పాటు అది కూడా అట్లా అలవాటు అయిపోద్ది ఏమో అనిపిస్తుంది. ఇంక ఇంట్లో మనుషులు ఎలాగో ఇవి కూడా అంతే అనిపిస్తుంది ఒక్కోసారి. నిజంగా నాకైతే అదే అనిపిస్తుంది. నాకు కడిగి పెట్టిన గెంటె ఉన్నా సరే దీనికంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే. కాకపోతే నేను అది ఉన్నా కానీ నేను ఇది మామూలుగా షింకులో ఉన్నా కూడా కడిగి తీసుకున్నాను అనమాట. అది తీసుకోకుండా ఇది అలవాటు అంతే. ఇవైతే ఫ్రై చేసుకోవాలి రెడ్గా. మరీ ఎక్కువ మాడితే బాగుండదండి, అస్సలు బాగుండదు మాడితే మాత్రం. మీడియంగా ఇట్లా నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇట్లాగా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. కాకపోతే కొంచెం నూనె పీల్చిద్దండి, బ్రెడ్ కదా మనకి అట్లాగే వేస్తున్నాం కాబట్టి నూనె అయితే కొంచెం పీల్చిద్ది కాబట్టి కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట మనకి. ఇంకా పీల్చిద్ది బ్రెడ్ అన్నాక ఇంకా పట్టిద్ది కదా, వాటర్లో వేసినా కూడా వాటర్ అయినా పీల్చిద్ది బ్రెడ్. అదే నూనెలో వేసినాం కాబట్టి నూనె కూడా కొంచెం పీల్చిద్ది, తప్పదు. మనం ఎలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు ఇవన్నీ చూసుకోకూడదు కదా. ఎప్పుడో ఒకసారి చేస్తాం, రోజు తినం కదండి. ఇది కూడా ఎప్పుడో ఒకసారి కొంచెం చేసుకుంటాం, మరి అంత ఏం చేయలేము కదా, అందుకని పర్లేదు అప్పుడప్పుడు. మెయిన్ మనకి టేస్టీగా రావాలంతే, ఎంత చేసినా కూడా టేస్టీగా రాకపోతే బాగుండదు అనమాట. నాకైతే పక్కాగా పర్ఫెక్ట్గా బాగా వచ్చిందండి. అసలు బ్రెడ్ హల్వా అయితే సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మనకి ఫంక్షన్లో ఎట్లా చేస్తారో అలాగే వచ్చింది టేస్ట్, అసలు ఇంక అట్లాగే వచ్చిందనమాట, ఇంకేం తేడానే లేదనమాట. పిల్లలకు కూడా బాగా నచ్చింది. నేను ఏంటంటే ఏంటో నాకు తెలియకుండా అండి స్వీట్ అనేది నేను మీడియంగా వేస్తాను. ఎందుకని ఎప్పుడు ఏ స్వీట్ చేసినా సరే మా కోమలి అదే అంటది, నువ్వు ఇంత మీడియంగా ఎట్లా వేస్తావు అమ్మ, కరెక్ట్గా ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ అబ్బా స్వీటు అన్నట్టు ఉండదు, అలానే స్వీటే లేదన్నట్టు ఉండదు అనమాట. మీడియంగా వేస్తాను నేనైతే. అది అనుకోకుండా అట్లయితే నేను కొలతలు ఏం తీసుకోనండి, నిజంగా ఏది చేసినా సరే సపోజ్ చూసి వేస్తాను అనమాట. అది అట్లా కలిసి అట్లా కుదిరిద్ది అనమాట. మనకి ఇప్పుడు టేస్ట్ వస్తాం. మామూలుగా ప్రసాదాలు అప్పుడు కూడా అంతే, నేను మామూలుగా మీడియం చేసినా కూడా అది ఎందుకు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ప్రసాదాలు చేసిన మనం ప్రసాదాలు చేస్తే టేస్ట్ చూడం కదా, వేరే మామూలుగా ఎప్పుడన్నా మామూలుగా చేసినప్పుడు చూస్తాం కానీ ప్రసాదాలు టేస్ట్ చూడం కదా. ప్రసాదం పెట్టిన తర్వాత మనం తింటే నాకైతే కరెక్ట్గా సరిపోద్ది ఎందుకో కానీ. అవి అయితే బ్రెడ్ అయితే ఫ్రై చేసి మొత్తం ఫ్రై చేశాను. తర్వాత ఆ చక్కెర పాకం ఉంది కదా, అది కళాయిలో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం గిన్నె కన్నా కూడా కళాయే బాగుంటుంది, కొంచెం వెడల్పు ఉంటుంది కాబట్టి మనకి బాగా మిక్స్ చేసుకోవడానికైనా బాగుంటుంది అనమాట.
మరి గిన్నె అయితే మళ్ళీ కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుంది కాబట్టి నేను ఇంకా ఆయిల్ అనేది గిన్నెలో పక్కన గిన్నెలో పోసేసుకొని ఇంకా ఆ కడాయిలోనే చక్కెర పాకం కూడా వేసి ఇవి తర్వాత ఇవి వేసుకున్నాను అనమాట. బ్రెడ్ ముందుగా ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ అయితే వేసుకొని ఆ చక్కెర పాకంలో బాగా ఉడికిపోవాలన్నమాట. బాగా మిక్స్ అయిపోవాలి, బాగా సాఫ్ట్గా రావాలి ఆ పీసెస్ అనేది. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి కాబట్టి సాఫ్ట్ అయిపోవాలి. ఆ చక్కెర పాకం మొత్తం పీల్చాలన్నట్టుగా మొత్తం పీల్చిన తర్వాత కొన్ని పాలు పోస్తున్నాను నేను. ఎక్కువ లేవులేండి ఇంట్లో పాలు, కొన్నే ఉన్నాయి, ఆ కొన్ని పోసేసాను అనమాట. సరిపోయినాయి ఈ క్వాంటిటీకి అయితే ఈ పాలు సరిపోయాయి. మరీ ఎక్కువైనా బాగుండదేమో అనిపించింది నాకైతే. కరెక్ట్ సరిపోయినాయి పాలు. నేను ఈ దీనికైతే కరెక్ట్ సరిపోతుందని నేను డబుల్ కా మీఠా చేయకుండా బ్రెడ్ హల్వా చేస్తున్నాను అనమాట. తర్వాత ఇది మేగడ మీద పాల మీద మేగడ ఉంటుంది కదా, అదనమాట. నేను ఎప్పుడైనా మేగడ ఎక్కువ ఉందనుకుంటే పాల మీదది తీసి పక్కన పెడతాను నెయ్యి కోసమని. పెరుగులోది తీస్తా, పాలలోది కూడా తీస్తా అప్పుడప్పుడు. ఇంకా మేగడ కొంచెం మేగడైతే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి నేను కొంచెం మేగడ కూడా వేసాను అనమాట. అది ఇది కూడా కొంచెం ఉడకాలి బాగా, ఇంకా మనకి దగ్గర పడాలన్నమాట బాగా. నేను ఉడికేటప్పుడు నేను వీడియో తీయలేదనుకుంటా, కొంచెం యాలకుల పొడి వేసానండి కొంచెం. ఎందుకంటే ఎందుకో ఏదో ఫోన్ వచ్చింది, మా వారు తీసుకున్నారనమాట. దగ్గర పడుతుంది కదా అని నేను యాలకుల పొడి వేసాను కొంచెం, అది చూపించలేదు. తర్వాత నేను బాదం పప్పు జీడిపప్పు కట్ చేసి పెట్టాను కదా ముందే, అవి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని, ఇంకా నెయ్యి స్వీట్ అన్నాక నెయ్యి లేకపోతే ఎట్లా చెప్పండి అసలు. అది స్వీట్లో నెయ్యి వేసుకోకపోతే కూరలో ఉప్పు వేసుకున్నట్టే అనమాట, అట్లా ఉంటుంది మనకి. ఇంకా నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే డబుల్ కా మీఠా దీనికి ఏంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి అంత ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం స్వీట్ అన్నాక చెప్పాను కదా, కొంచెం నెయ్యి పడితేనే దాని ఫ్లేవర్ అనేది రెట్టింపుగా పెరిగిద్ది అనమాట, యాడ్ అయిద్ది, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అయిద్ది అనమాట. నెయ్యిలో ఉండే అంతే కదా, నెయ్యి ఎంతైనా తిన్నా తినపోయినా నెయ్యి విలువ నెయ్యికే అనమాట. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే స్వీట్లలో. ఇదైతే ఉడికిపోయింది బాగా, పాలు కూడా ఇంకిపోయాయి చూడండి, మొత్తం పట్టేసింది. మనం మరీ మెత్తగా మిక్స్ చేసుకోకూడదండి, అక్కడక్కడ మనకి బ్రెడ్ అనేది తగులుతుంటే బాగుంటుంది అనమాట. మరీ మెత్తగా స్మాష్ లాగా అయ్యేటట్టు చూసుకోకుండా మామూలుగా మిక్స్ చేసుకోవాలి అంతే. మరి దాన్ని కలిపి కలిపి కలపకుండా మామూలుగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత జీడిపప్పు బాదం పప్పు కూడా వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందంటే, ఒక్కొక్కరు ఫుడ్ కలర్ వేస్తారు కానీ ఫుడ్ కలర్ వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇంకా న్యాచురల్ కలర్ అనమాట, అసలు ఫుడ్ కలర్ ఏం లేకుండా ఏం న్యాచురల్గా చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది కూడా. మనకి అచ్చం ఫంక్షన్లో ఎట్లా చేస్తారో సేమ్ సేమ్ యాసిడ్ అసలు ఇంక అట్లాగే వచ్చిందండి టేస్ట్ అయితే. మా కోమలికి అయితే భలే నచ్చింది, ఇంత బాగా చేసినావు అమ్మ చాలా బాగుందని భలే మెచ్చుకుందనమాట. మన మెయిన్ ఏంటంటే నేను స్వీటు మరీ తీయగా ఉండేటట్టు వేయలేదండి, మీడియంగా వేసాను అనమాట. చాలా బాగుంది. ఈ బౌల్కి అయితే అయింది. నేను చేసిన బ్రెడ్ పీసెస్ తోటి అయితే ఈ బౌల్కి వచ్చింది కరెక్ట్గా.
మాకు ఇదే ఎక్కువలేండి, మేము స్వీట్ తిన్నాం కాబట్టి. అది కాక అందరూ జలుబు, మా కోమలికి నాకైతే మెయిన్గా జలుబు చేసి ఉన్నాయి బాగా. నేనైతే కొంచెం చాలా తక్కువ తిన్నా, ఏదో తినాలనిపించిందనే కానీ భయం వేసింది నాకు. చక్కెర కదా, జలుబు చేసింది, దగ్గు వస్తుంది, మళ్ళీ ఎక్కువ అయిద్దేమో అని భయం అనమాట. మా కోమలి అయితే టేస్ట్ చూస్తుంది, ఎట్లా ఉంటుందో టేస్ట్ చూస్తా అని చూస్తున్నారు. మేము ఏమనుకున్నామంటే మా వారు టిఫిన్ తిన్న తర్వాత మా వారు పడుకున్నారు, కొంచెంసేపు నిద్రపోతున్నారు ఇప్పుడు. అందరూ మా వారు కూడా లేచినాక అందరూ తిందాంలే అనుకున్నాం అనమాట. మా కోమలి వాళ్ళకి అది చూస్తుంటే ఆగలేదనమాట తొందర. నేను టేస్ట్ చూస్తాను చేసింది. మా నందిని ఫస్ట్ వద్దన్నది, తర్వాత మా కోమలి తినేది చూసి మా నందిని కూడా తిన్నదనమాట. టేస్ట్ మాత్రం నిజంగా అండి భలే వచ్చింది. మా కోమలికి అయితే, మా కోమలికి నచ్చిందంటే నాకు భలే హ్యాపీ అనమాట. ఆ పిల్ల ఆమె అన్నీ తింది కదా, ఎక్కువ తిన్నదంటే ఆ పిల్లకి నచ్చితే తింటుంది అనమాట. అది మా నందిని కూడా ఒక స్పూన్ తింటా అన్నది, అదే స్పూన్ తీసుకొని తిన్నారనమాట. ఫస్ట్ వద్దన్నది, మళ్ళీ తర్వాత తింటా అంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం అయిన తర్వాత ఇంక మా వారు లేచిన తర్వాత తిందామని చేసి పెట్టించాను అనమాట. ఈరోజైతే ఇట్లాగా గడిచిపోయింది. ఇంకా ఈ మధ్యాహ్నం అయితే అన్నం తినేసినాం. తర్వాత అన్నం తిన్న తర్వాత ఇంకా అందరం స్వీట్ తినేసినాం. లంచ్ తర్వాత లంచ్ ఫస్ట్ అన్నం తిని తర్వాత స్వీట్ తిన్నాం అనమాట. ఎందుకంటే మనం ముందే స్వీట్ తింటే మనకు అన్నం తినబుద్ధి కాదు, అందుకని ముందు లంచ్ చేసిన తర్వాత స్వీట్ తిన్నాం అందరం. మా వారికి కూడా భలే నచ్చిందండి. మా వారికి అబ్బా ఇంత బాగా చేసినావు, చాలా బాగుంది, అసలు ఫంక్షన్లో హోటల్లో చేసినట్టే ఉంది, చాలా బాగా కుదిరింది అన్నారనమాట. ఇంకా తర్వాత లంచ్ తర్వాత మా వారైతే తినేసి బాక్స్ తీసుకెళ్ళి ఇంకా ఆఫీస్కి వెళ్ళారు, బీ షిఫ్ట్ వెళ్ళారనమాట. మధ్యాహ్నం వెళ్ళారు, 1:30కి వెళ్తారనమాట. 10:30కి అట్లా వస్తారు నైటు. మా నందిని హోంవర్క్ అండి పాపం, మా నందిని హోంవర్క్ తోటి పాపం అనిపిస్తుంది నాకైతే అసలు. ఏ హోంవర్క్ ఏమో ఎంత ఇస్తున్నారు. మా కోమలి రిక్వెస్ట్ చేస్తుంది అనమాట, కొంచెం హెల్ప్ చేయమని. మా కోమలేమో నేను కూడా అలసిపోతున్నా గమ్మా, నేను కూడా ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటా అంటే, సర్లేమ్మ కానీ అమ్మాయే కదా రాయి కొంచెం హెల్ప్ అంటే చేయని అంటున్నాను అనమాట. ఇంకా మా కోమలేమో ఇంకా గొడవలు ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. ఎంతో ఎంత రాయలేను నేను అని అంటుంది, నేనేం రాయమంటున్నా. మా నందిని కూడా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. ఏం చేస్తుంది తప్పదు, అక్క చెల్లెలు అన్నాక షేర్ చేసుకోవాలిగా. మా కోమలు అయితే అసలు నువ్వు వీడియోలో చూపించమాకంటుంది అనమాట. ఇద్దరు గొడవ పడుతున్నారు. మా నందిని మా కోమలి దగ్గర రాసింది అనమాట, అందుకని ఇప్పుడు అంటుంది. ఈరోజైతే ఇదండి వీడియో అయితే.